ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. దేహి అని అర్థించిన వారికి పెట్టకుండా తిన్న పాపము ఎంత ఘోరంగా ఉంటుందో క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా మనకు చెబుతున్నాడు. అర్థిభుక్తావశిష్టం యత్ తదశ్నీయాన్ మహాశయః శ్వేతార్థిరహితం భుక్త్వా నిజమాంసాశనాభవత్. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. అడుగువానికింతయారగింపగబెట్టి మిగులు దాని తినుట మేలి మనసు అర్థికిడక తినినయందున శ్వేతుండు తనదు పొలను తానే తినగవలసే. ఎంత తపస్సు చేసినా ఎంత పుణ్యం చేసినా అడిగిన వారికి పెట్టకపోతే ఎన్ని ఉత్తమ లోకాలకు వెళ్ళినా సుఖం ఉండదు. ఇతరులకు పెట్టిందే మంచి ఫలాన్ని ఇస్తుంది. శ్వేతుడనే విదర్భ రాజు మూడు వేల సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మలోకం వెళ్ళాడు. అయితే అక్కడ ఆకలి దప్పికలు పొందాడు. బ్రహ్మను ఇదేమిటి అని అడిగితే, నువ్వు ఎవరికి పెట్టకుండా నీవే తింటూ వచ్చావు కనుక నీకు బ్రహ్మలోకం వచ్చిన ఆకలి దప్పులు పోలేదు అనంటే, మరి దీనికి పరిష్కారం ఏమిటి అనంటే, వెళ్ళి భూలోకంలో ఉన్న నీ శవాన్ని తిను అని ఆయన అన్నాడు. దానితోటి శ్వేతుడు బ్రహ్మలోకానికి వెళ్ళినా తన శవం తాను తినవలసిన పాపం చుట్టుకుంది. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.